దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, పోరాటముతో కూడిన ప్రార్థనలో విజయం ఉంది, ఆశీర్వాదం ఉంది, దేవుని దర్శనము కూడా మనము చూస్తూ ఉంటాము. చూడండి, ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది కదా, రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పయో వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, సహోదరులారా, నేను యూదాలోనున్న అవిధేయుల చేతులలో నుండి తప్పింపబడి యెరూషలేములో చేయవలసి ఉన్న ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లును నేను దేవుని చిత్తము వలన సంతోషముతో మీ యొద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందునట్లును మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనల యందు నాతో కలిసి పోరాడవలనని మన ప్రభువైన యేసుక్రీస్తును బట్టి ఆత్మ వలని ప్రేమను బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. పౌలు గారు సంఘంతో చెప్తున్నటువంటి మాట, నా పరిస్థితి ఇలా ఉంది, నా స్థితి ఇలా ఉంది కాబట్టి నేను మీతో పాటు సంతోషముతో మీ యొద్దకి వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందినట్లును. ఏమండి, ప్రార్థన పోరాటము చెయ్యాలి అంటే నాతో పాటు కలిసి ప్రార్థనలో పోరాటం చేసినప్పుడు మనకు విజయం వస్తుంది. నేను మీతో పాటు కలిసి ఉంటాను, సంతోషిస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్న మాట కూడా అదే. ఉపవాసం చేస్తూ ఉన్నావా? ఉపవాసము చేస్తూ నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావా? ఈ ప్రార్థన పోరాటంలో నువ్వు దీన్ని కొనసాగించినట్లయితే ఈ ప్రార్థన జీవితంలో నీకు విజయాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు, సంతోషాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళి సంతోషంగా ఉండాలనుకుంటున్నావో, ఏ గమ్యానికి నువ్వు చేరాలనుకుంటూ ఉన్నావో ఆ స్థితిని దేవుడు నీకు ఈ ఉపవాస ప్రార్థన పోరాటములో నీకు అది కలగజేయబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా దేవుని బిడ్డలారా, ఇక్కడ యాకోబు ఉన్నాడు. ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయంలో ఇరవై నాలుగో వచనములో ఆ గుంపు నాటు ఈ గుంపు నాటు పంపి ఒక్కడిగా ఒంటరిగా మిగిలిపోయినటువంటి యాకోబు చేస్తున్నటువంటి ప్రార్థన చూడండి. ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను, తాను అతన్ని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతన్ని కొట్టెను. అప్పుడతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వలసెను. అయితే దేవుని బిడ్డలారా, యాకోబు అతనితో పోరాడుతూ ఉన్నాడు. తెల్లవారు వచ్చుచున్నది కనుక నన్ను వదిలిపోమ్మని చెప్పేసి అని ఎంత అన్న కూడా యాకోబు అతనితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు నన్ను ఆశీర్వదించుతూనే కానీ నేను నిన్ను పోనీయను. నేను ఎంత పోరాటం అండి.
తొడ మీద కొట్టాడు, తొడగూడు అక్కడ వదిలిపోయినా కూడా నేను నిన్ను వదిలేదే లేదు అని పోరాడుతూనే ఉన్నాడు యాకోబు. నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టేది లేదు అని ఆయన గట్టిగా పట్టుదలతో ఉన్నాడు. ఆయన ఒంటరిగా ప్రార్థనలో పోరాడుతూ ఉన్నాడు. ఆయన ఆశీర్వాదం రావాలి నాకు అని చెప్పి, నేను ఏ స్థితిలో ఉన్నానో నీకు తెలుసు, ఏ స్థితి కూడా నేను కోల్పోవద్దు, అన్నీ కూడా నాకున్నవన్నీ కూడా కావాలి, ఉండాలి అని ఆయన పోరాడుతూ ఉన్నాడు. అందుకే అక్కడ ఆయన మాట్లాడుతున్నాడు. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట. దేవునితో పోరాడువాడు అని అర్థం ఇజ్రాయేల్ అంటే. దేవుడితో పోరాడాడు, మనుషులతో పోరాడాడు, గెలిచాడు. ఈరోజు నీవు కూడా లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు మనుషుల ద్వారా ఎలాంటి భయంకరమైన ఆపదలు వస్తున్నాయో, మనుషుల ద్వారా ఎలాంటి హాని కలుగుతుందో, మనుషుల ఎదురు నుండి వచ్చే మాటల ద్వారా ఎలాగున నువ్వు కృంగిపోయి దుఃఖపడుతూ ఉన్నావో, నువ్వు మనుషులతో పోరాడి గెలవాలి, దేవునితో పోరాడి గెలవాలి. నీవు యాకోబు గెలిచినట్టుగా ప్రార్థనలో నువ్వు గెలవాలి. అలాంటి గెలుపు నీలో ఉన్నప్పుడే, అలాంటి ప్రార్థన స్థితి నీలో ఉన్నప్పుడే దేవుని యొద్ద నుండి నీవు ఆశీర్వాదం పొందుకుంటావు. మరి ఏది కూడా నీ యొద్ద నుండి అది తొలగింపబడదు, ఏది కూడా నీవు కోల్పోవు. సమృద్ధి అయినటువంటి స్థితిని నువ్వు కలిగి ఉంటావు దేవుని బిడ్డలారా. అలాగుననే దానియేలు గ్రంథము పదవ అధ్యాయములో దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా. ఇక్కడ ఆయన ఇరవై ఒక్క దినములు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దూత వచ్చి ఆయన దగ్గర అంటుంది కదా, దానియేలు నీవు బహుప్రియుడవు గనుక నేను నీ యొద్దకి పంపబడితిని, నీవు లేచి నిలవబడి నేను నీతో చెప్పు మాటలు తెలుసుకొనుమనెను. అతడి మాటలు నాతో చెప్పగా నేను వణుకుచూ నిలవబడి తిని. అప్పుడు అతడు, దానియేలు భయపడకుము, నీవు తెలుసుకొనవలెనని నీ మనసును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకుని ఆ మొదటి దినమున మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. పారసీకుల రాజ్యాధిపతి ఇరవై ఒక్క దినములను ఎదిరించెను. ఇంకా పారసీకుల రాజుల సమ్ముఖమున నేను నిలుచుచుండగా ప్రధానాధిపతులలో మిఖాయేలను ఒకడు నాకు సహాయము చేయవచ్చెను. దానియేలు ఉపవాసముతో తగ్గించుకొని ప్రార్థన చేస్తున్న మొదటి దినమున తన విన్నపములు దేవుని యొద్దకు చేరినవి. ఆ జవాబు రావడానికి మధ్యలో పోరాటం జరుగుతుంది. కానీ దానియేలు జవాబు రా వచ్చేంత వరకు ప్రార్థన ఉపవాసము కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని దూతలు అక్కడికి వెళ్ళి యుద్ధము చేసి ఉన్నాయో దానియేలు చేసిన ప్రార్థనలో విజయం పొందుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీవు యాకోబు వలె మనుషులతో గెలవాలి, దేవునితో పోరాడాలి. మనుషులతో పోరాడుతున్నావు, దేవునితో కూడా నువ్వు పోరాడాలి. దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాన్ని పొందుకోవాలి దేవుని బిడ్డలారా. అలాగనే దానియేలు వలె ఈ దినం ఉపవాసం ఉన్నాను, ఇన్ని దినములు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను, నా జీవితంలో జవాబు రావడం లేదని నువ్వు నువ్వు ఆ రీతిగా నిరుత్సాహపడకుండా దానియేలు వలె పట్టుదల కలిగి నీ ఉపవాస ప్రార్థన నువ్వు కంటిన్యూ చేసినట్లయితే ఆయన దూతను పంపించి ఆ పోరాటంలో నీకు విజయమునిచ్చి నీ సమాధానమును ఆయన నీకు తీసుకొచ్చేదిగా చేస్తాడు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా నీవు పోరాడేటటువంటి స్థితిలో ఉండాలి. ఆ రీతిగా నువ్వు ప్రార్థనలో నువ్వు ఉపవాసం ఉండి పోరాడినప్పుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాన్ని చూస్తావు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆ యొక్క పదో వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. దేవుని బిడ్డలారా, ఈ వాక్యము దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీకు వినిపింపజేస్తూ ఉన్నాడు. నీవు పోరాడాలి. ఆ పోరాటంలో నువ్వు గెలవాలి అంటే దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని నువ్వు ధరించుకొని నువ్వు ప్రార్థించినట్లయితే నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా ఆయన శుభమైన వచనమును తెలియజేస్తాడు, శుభమైనటువంటి ఆశీర్వాదమును అనుగ్రహింపజేస్తాడు. అటువంటి కృప మీకు, మీ కుటుంబానికి ఇప్పుడు ఎల్లప్పుడూ కూడా ఆయన ఇచ్చునుగాక. ఆమేన్.